ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముల్తజిం దగ్గర ఏం చేశారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముల్తజింను హత్తుకుని తన రెండు చేతులు చాచి ప్రార్థనలు చేశారు. ఆ తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముల్తజిం ప్రాంతం నుండి ఎక్కడికి వెళ్ళారు? జం జం బావి వద్దకు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జంజం నీటిని సేవిస్తూ ఏమని ఉపదేశించారు? జంజం నీటిలో శుభాలే కాకుండా ఆహారము, ఔషధం కూడా ఉంది. జంజం నీటిని ఆగుతూ మూడు శ్వాసల్లో త్రాగాలి. అప్పుడు పఠించవలసిన అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించిన దువా ఏది? అల్లాహుమ్మ ఇన్ని అలుక ఇల్మల్ నాఫిఅన్ వ రిజ్కన్ వాసిఅన్ వ షిఫాఅన్ మిన్ కుల్లి దాయిన్. ఈ దువాకు భావం ఏమిటి? ఓ అల్లాహ్, నాకు లాభదాయకమైన విద్యను ప్రసాదించు, విస్తృత ఉపాధిని ఇవ్వు, ప్రతి వ్యాధి నుండి విముక్తిని కలిగించు. ముహ్రిం సయీ కంటే ముందు తవాఫ్ చేయడం తప్పనిసరి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జంజం నీటిని సేవించి ఏమని సంకల్పం చేసుకున్నారు? హజ్రే అస్వద్ను తొమ్మిదోసారి చుంబించాలని.